రజినీకాంత్ నటించిన చంద్రముఖి సినిమా తెలుగు ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. కానీ ఈ సినిమా కథ మొదట మరో తెలుగు స్టార్ హీరోకి వినిపించబడింది. ఆ హీరో ఎవరో మరియు ఆయన ఎందుకు ఈ అవకాశాన్ని వదులుకున్నాడో తెలుసుకుందాం. సూపర్ స్టార్ రజినీకాంత్ నటించిన block buster hit movie Chandramukhi. ఈ సినిమాలో హీరోగా రజినీకాంత్ను అనుకోలేదట. టాలీవుడ్ స్టార్ హీరో కోసం ఈ కథ రాసుకున్నాడట డైరెక్టర్ వాసు. కాని ఆ తెలుగు హీరో రిజెక్ట్ చేయడంతో ఈ కథ తలైవాను చేరింది. ఇంతకీ చంద్రముఖిని మిస్ చేసుకున్న తెలుగు హీరో ఎవరు? సూపర్ స్టార్ రజనీకాంత్ కెరీర్లో మైలురాయిగా నిలిచిన చిత్రాల్లో చంద్రముఖి ఒకటి. 2005లో విడుదలైన ఈ సినిమా కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ భారీ విజయాన్ని సాధించింది. పి. వాసు దర్శకత్వంలో రూపొందిన ఈ హారర్ కామెడీ థ్రిల్లర్ చిత్రంలో నయనతార, జ్యోతిక, ప్రభు, వడివేలు, వినీత్, నాసర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. తక్కువ బడ్జెట్లో తెరకెక్కిన ఈ సినిమా 20 ఏళ్ల క్రితమే 50 కోట్లకుపైగా వసూళ్లు సాధించి బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. కామెడీ, సస్పెన్స్, యాక్షన్, హారర్ అంశాలతో కూడిన ఈ కథ ప్రేక్షకులను నవ్వించడమే కాకుండా భయపెట్టడంలోనూ సక్సెస్ అయింది. ఇప్పటికీ టెలివిజన్లో ఈ సినిమా ప్రసారం అయితే ప్రేక్షకులు వదలకుండా చూస్తుంటారంటే ఈ సినిమా ఎంతలా ఆకట్టుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ సినిమా కథ రజనీకాంత్ కంటే ముందు దర్శకుడు పి. వాసు మొదటగా మెగాస్టార్ చిరంజీవికి వినిపించినట్టు సమాచారం. కథ వినగానే చిరంజీవి ఇందులో తన ఇమేజ్కు తగిన పాత్ర లేదన్న భావనతో ప్రాజెక్ట్పై ఆసక్తి చూపలేదట. దీంతో వాసు, తమిళ హీరో, నిర్మాత ప్రభు వద్దకు ఈ కథను తీసుకెళ్లారు. ప్రభు వద్దకు కథ వెళ్లడం విశేషం, ఎందుకంటే ఆయనకు మలయాళంలో రూపొందిన ఒరిజినల్ మూవీ మణిచిత్రతాళం తమిళ రీమేక్ హక్కులు అప్పటికే ఉన్నాయని తెలుస్తోంది. ప్రభు సలహాతో ఈ కథ రజనీకాంత్కు వినిపించడం ఆయనకు నచ్చడంతో ఆయన ఈ ప్రాజెక్ట్కు అంగీకరించారు. ఆ తర్వాత సినిమా ఎలా తెరకెక్కిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా సక్సెస్ వల్ల రజనీకాంత్కి ఓ కీలక మలుపు లభించింది. అదే సమయంలో ఈ బ్లాక్బస్టర్ ప్రాజెక్ట్ను కోల్పోయిన మెగాస్టార్ చిరంజీవికి ఇది ఓ మిస్డ్ ఛాన్స్గా నిలిచిపోయింది. చిరంజీవి ఎందుకు ఈ కథపై ఆసక్తి చూపలేదో స్పష్టత లేకపోయినా, ఈ విషయమై సినీ వర్గాల్లో ఇప్పటికీ చర్చ కొనసాగుతూనే ఉంటుంది. ఇక చంద్రముఖి సినిమాతో అటు నయనతార కూడా స్టార్డమ్ సంపాదించుకుంది. ఆమెకు ఈ సినిమాతో అవకాశాలు భారీగా పెరిగాయి. చిరంజీవి చంద్రముఖిని వదులుకోవడం ఆయనకు ఒక మిస్డ్ ఛాన్స్గా మిగిలిపోయింది. అయితే, ఈ సినిమా రజినీకాంత్ కెరీర్కు మంచి మలుపునిచ్చింది.